నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు డాగ్ అప్పుడు కరిచింది.
ఒక్క నిమిషం, చిన్న చిన్న.
అప్పుడు నేను హాస్పిటల్ వెళ్ళా, ఇంజక్షన్ వేసింది.
మీ పేరేం పేరు?
మా మమ్మీని కూడా కరిచింది.
చూడమ్మా.
చాలా కుక్కలు ఉన్నాయి. మమ్మల్ని కాపాడండి. తన్విహ.
ఇప్పుడు ఎక్కడికి వచ్చారు మీరు? ఎక్కడికి?
పోలీస్ స్టేషన్ అంకుల్.
ఓకే.
కుక్కలు కరుస్తున్నాయి, కమిషనర్ అంకుల్ పట్టించుకోవట్లేదు.
చూడు చిన్న, చూడు.
చాలా సార్లు.
ఇప్పుడు ఎవరు కంప్లైంట్ ఇచ్చారు? పోలీసులు. చెప్పు, ఎవరు కంప్లైంట్?
పోలీసులు.
పైకి పట్టుకో, పైకి పట్టుకో. ఇట్లా కనిపించాలి, అందరు కనిపించాలి. పట్టుకోండి అందరు. నువ్వు కూడా పాప పట్టుకో, అది పట్టుకో. సరిత గారు పట్టుకో. చూడండి, కనిపించాలి. అలా పట్టుకోండి, అలా పట్టుకోండి. అంకుల్ చూడండి.
కాపాడండి, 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 కుక్కల బారి నుండి కాపాడండి.